Kavali కనకపట్నం అవుతుందని అందరూ ఆశపడ్డారని, కానీ కరప్షన్ పట్టణంగా మారిందని, దానిని రూపుమాపుతానని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వ్యాపారులకు హామీ ఇచ్చారు. ఆదివారం కావలి పట్టణంలో Kavali division bullion pawn brokers association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ వ్యాపారస్తులు తమ వ్యాపారాలను ట్రంక్ రోడ్డులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వివరించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. వ్యాపారస్తులకు తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా భరోసా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నేత కందుకూరి వెంకట సత్యనారాయణ, శాంతిలాల్ జైన్, శోభనబాబు, పోతుగంటి అలైక్య, గుత్తికొండ కిషోర్బాబు, అన్నదాత మణి, సత్యనారాయణ, నల్లూరి రమేష్, గౌరవాధ్యక్షులు నల్లూరి మాధవ, సివిసి సత్యం, తెలివి ప్రసాద్, పొన్నూరు మల్లికార్జున్తో పాటు కోట రమేష్, మొగళ్ళపల్లి రాజా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బ్రహ్మం గారు కాలజ్ఞానంలో కనకపట్నం అని చెప్పారు. కానీ పాలకుల నిర్లక్ష్యం కనకపట్నం కాస్త కరప్షన్ పట్నంగా తయారైంది. దాన్ని రూపు మాపే దాంట్లో దాన్ని రూపు మాపే దాంట్లో నిరంతరం కూడా కావలికి ఒక సేవకుడుగా కావలి ప్రజలు నా మీద పెట్టిన బాధ్యతతో నిరంతరం కావలిని కనకపట్నం చేసే దాంట్లో తప్పకుండా కృషి చేస్తానని కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా హామీ ఇస్తూ, అన్నిటికంటే ఇష్టమైన వస్తువు, ఇష్టమైన లోహం బంగారం. ఒక బంగారం ఆభరణంగా తయారవ్వాలంటే కొన్ని వందల ఉలి దెబ్బలు, సుత్తి దెబ్బలు తగిలితే ఒక ఆభరణంగా తయారవుతుంది. అటువంటి వ్యాపారం ఈ రోజున పెద్ద పెద్ద మా పక్కన కూర్చున్న శాంతిలాల్ లాంటి వాళ్ళ వ్యాపారస్తుల మధ్య చిన్న చిన్న వ్యాపారస్తులు నలిగిపోతున్నారు. కారణం, చేతి వృత్తులు అంతరిస్తుపోతున్నాయి. యంత్రాలు తయారైపోయి చేతి వృత్తుల్లో చేసేటువంటి బంగారం చే పనిచేసేటువంటి వృత్తులన్నీ కూడా అంతరించిపోయి మిషన్ మేడ్ రావటం వల్ల ఈరోజు చాలామంది ఉపాధిని కోల్పోతున్నారు. అయినప్పటికీ కావలి వ్యాపారస్తులు ఇప్పటికి కూడా చేతి వృత్తి వారిని ప్రోత్సహిస్తూనే ఒక పక్క కాంపిటీషన్ని, రెండు ఇక్కడ ఉన్నటువంటి వృత్తిపరంగా చేసేటువంటి వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని కావలి వ్యాపారస్తులు ముందుకు పోతున్నందుకు మీరందరూ కూడా అభినందిస్తూ, తప్పకుండా కావలి అభివృద్ధి చెందుతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కావలి నలుమూలలా కూడా ఇండస్ట్రీస్ వ్యవస్థ రాబోతుంది. ఇండస్ట్రీస్ వ్యవస్థ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో కావలి నియోజకవర్గంలో నాలుగు వేల ఎకరాలలో మరో శ్రీ సిటీ లాంటి ఒక సిటీ, ఇండస్ట్రియల్ సిటీ కావలికి రాబోతుంది. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందో ఆటోమేటిక్గా ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకొని కొన్ని వందల ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ వచ్చిన నాడు కావలి పట్టణం ఈరోజు లక్షా యాభై వేల జనాభాతో ఉన్న పట్టణం రేపు రెండు లక్షలు కావచ్చు, మూడు లక్షలు కావచ్చు, ఐదు లక్షలు కూడా కావచ్చు. ఆనాడు వ్యాపారం చేసుకున్నటువంటి ట్రెడిషన్గా ఫస్ట్ నుంచి వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఇదే షాపుల్లో ఇంకా ఎక్కువ వ్యాపారం జరిగే విధంగా, ఇంకా ఎక్కువ అంగళ్ళు వచ్చే విధంగా కావలికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏ ఒక్క వ్యాపారస్తుడు కూడా ఎక్కడికో పోయి వ్యాపారం చేయలేదు, కావలిలోనే వ్యాపారం విపరీతంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సమస్య, మీరందరూ కూడా చిన్న చిన్న అంగళ్ళలాగా పెట్టుకున్నందువల్ల ఒక స్టేటస్గా భావించినటువంటి వ్యక్తులు నెల్లూరు పోయి కొంటున్నారు. అంటే కారు వేసుకొని పోవాలి, షాపు ముందు కారు పెట్టాలి, దిగాలి, వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు కాఫీ తాగాలి, ఘనంగా పోయి బంగారం కొనుక్కుంటే అది ఒక స్టేటస్గా భావించి మిమ్మల్ని వదిలి చాలామంది నెల్లూరుకు పోతున్నారు. మీరు కూడా మారాలి, ట్రంక్ రోడ్డుకి తీసుకురండి. ఎంతసేపు ఆ విష్ణాలయం సెంటర్లోనే అన్ని వ్యాపారాలు కాదు, టౌన్ విస్తరిస్తుంది, మీరు కూడా విస్తరించండి. ఎక్కడైనా రక్షణ కల్పించడానికి కావలి ఎమ్మెల్యేగా మిమ్మల్ని కాపు కాసుకోవడానికి నేను ఎల్లప్పుడూ మీకు సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఒక్కటి ఆలోచించండి, వస్త్ర వ్యాపారం మరో ముంబైగా మార్చిన కావలి వైశ్య కుటుంబీకులు. ఈరోజు బంగారు వ్యాపారంలో కూడా రెండే కులాలు నాకు కనిపిస్తున్నాయి. ఒకటి వైశ్యులు, రెండు ముస్లిమ్స్, కొంచెం ఆచారులు కూడా ఉన్నారు. మీరందరూ ట్రంక్ రోడ్డు మీదకి వచ్చి వ్యాపారం చేస్తే కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు బంగారం కొనేటువంటి ప్రతి ఒక్కడు నెల్లూరుకో మెడ్రాస్కో పోవాల్సిన అవసరం లేదు. కారణం, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన హాస్పిటాలిటీ అంటే వాళ్ళకు వచ్చినటువంటి మర్యాద, వాళ్ళు బండి మీద కారులో వస్తే పార్కింగ్ ఉండే విధంగా మీరు కానీ వ్యాపారాన్ని విస్ విస్తరించగలిగితే ఈ మాల్ కల్చర్కి పోరని కూడా ఈ సందర్భంగా. ఎందుకంటే బంగారం కొనే వ్యక్తికి ముందు షాపులో ఉండే ఓనర్ మీద నమ్మకంతో ఫిఫ్టీ పర్సెంట్ కొంటాడు. దాంట్లో రాగి ఉందో, ఎయిటీన్ క్యారెట్స్ ఇస్తున్నారో, ట్వంటీ టూ క్యారెట్స్ ఇస్తున్నారో, ప్యూర్ గోల్డ్ ఉందో ఎవరికి తెలియదు. అది చేసే బంగారు వ్యాపారస్తులకి తప్ప. దానికని హాల్ మార్క్ అని పెట్టినా, నైన్ వన్ సిక్స్ అని పెట్టినా, లేదంటే ఇంకా ఎన్ని రకాలు పెట్టినా మీరే ఏం చెప్తారంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానించి వెనక మేము ముద్ర వేసాం, రేపు మళ్ళా మీరు అమ్మే రోజు అదే ధరకి మేము కొంటామన్న ఆ నమ్మకంతో దాంట్లో ఎంత రాగుందో ఎంత బంగారం ఉందో తెలియకుండా కొంటున్నారు. అంటే బంగారం కొంటున్నారంటే మహిళలు ఫస్ట్ మిమ్మల్ని నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని మీరు పెంచుకొని తప్పకుండా నాణ్యమైనటువంటి వస్తువులు అందించండి. కావలి నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మీ రెండు రకాల సంస్థలకి నేను మీకే కాదు అన్ని వ్యాపారస్తుల్ని లిబరల్గా చేస్తున్నాం. ఎక్కడెక్కడ కూడా ఇబ్బందులు రాకుండా కూడా చూస్తున్నాం. మిమ్మల్ని కాపు కాయటానికి నేను సిద్ధంగా ఉన్నా. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి, అందరూ బాగుపడండి, కావలిని అభివృద్ధి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.